శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీ సిద్ధమంగళస్తోత్రం. శ్రీమదనంతా శ్రీవిభూషితాప్పలలక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. శ్రీవిద్యాధరి రాధ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. సవితృకాఠకచయన పుణ్యఫల భారద్వాజా ఋషిగోత్రా సంభవా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. దోచౌపాతి దేవ్లక్ష్మీఘన సంఖ్యా బోధిత శ్రీచరణా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. పుణ్యరూపిణీ రాజమాంబసుతగర్భ పుణ్యఫల సంజాతా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. సుమతీ నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. పీఠికాపురనిత్య విహారా మధుమతి దత్తా మంగళరూపా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. ఇతి శ్రీ సిద్ధమంగళస్తోత్రం.
శ్రీపాద శ్రీవల్లభ చరితామృతము అధ్యాయము 4. శంకరభట్టునకు కుర్వపురమున వాసవాంబిక దర్శనం. పళనిస్వామి వారి ఆజ్ఞానుసారము మేము ముగ్గురమును ధ్యానము చేయుటకు సంకల్పించితిమి. శ్రీ పళనిస్వామి వారు ఇట్లనెను: నాయన మాధవ, వత్స శంకర, మనము ముగ్గురము ధ్యానస్థులమయ్యదము. మనకు కలిగిన ధ్యానానుభూతులను గూర్చి చర్చించుకొందుము. ఇది శ్రీపాద శ్రీ వల్లభుల వారి ఆజ్ఞ కనుక తప్పక ఏదో గొప్ప ఆధ్యాత్మిక పరిణామము మనకు భవిష్యత్తులో అనుభవములోనికి వచ్చును.
భవిష్యత్తులో హూణశకము వ్యవహారమునందుండును. ఈరోజు హూణశకము రీత్యా 25/5/1336. ఈరోజు శుక్రవారం. సర్వ శుభయోగములు కలిగిన యోగ సంపూర్ణమైన మహత్తర దినము. ఈరోజు మన జీవితంలో ఎంతో ప్రాముఖ్యత కలిగినదై ఉన్నది. నేను నా స్థూల శరీరమును ఇచ్చటనే ఉంచి సూక్ష్మ శరీరముతో కురువపురము పోయేదను. ఒకే పర్యాయము 4-5 చోట్ల ఒకే సమయంలో సూక్ష్మ రూపములో విహరించుట నాకు బాల్యక్రీడ. మనమందరమును కూడా శ్రీపాద శ్రీ వల్లభుల ధ్యానములో ఉండెదము. వారి ఆజ్ఞ అయిన తదుపరి నేను సూక్ష్మ శరీరముతో కుర్వపురములోని వారి సన్నిధానమునకు చేరెదను. స్వామి అనుగ్రహ సౌలభ్యతా విధానము. పళనిస్వామి వారి మాటలు విన్న తదుపరి నాకు వింతగా తోచి, స్వామి, మాధవుడు శ్రీవల్లభుల వారి దివ్యమంగళ రూపమును దర్శించెను. మీకు సదా శ్రీవల్లభుల వారితో సూక్ష్మ భూమికలలో అనుబంధం ఉన్నది. మరి నాకు వారి నామమే గాని రూపము తెలియదు కదా, నేను వారిని ధ్యానించుట ఎట్లు అని వారిని అడిగితిని. అందులకు పళనిస్వామి మందహాసముతో, నాయన, శ్రీపాదుల యందు భక్తి కలిగి ఉండినచో సర్వము సిద్ధించును. కూర్మము తన బిడ్డను విడిచి ఎంత దూరములోనున్నను తన ఆలోచనా తరంగములతో బిడ్డను కాపాడును. మార్జాలము తన కిషోరములను నోటితో కరచుకొని ఒక ఇంటి నుండి మరి ఒక ఇంటికి కొనిపోవును. కిషోరములకు ఎచ్చట సురక్షిత స్థానమనిపించునో అచ్చటనే వాని నుంచును. అట్లే తొలుదొల్త శ్రీపాదుల వారు తమ భక్తులను కూర్మకిషోర న్యాయమున పాలింతురు. కొంత పరిణితి సాధించిన తదుపరి మార్జాల కిషోర న్యాయమున భక్త పాలనము చేయుదురు. తదుపరి మర్కట కిషోర న్యాయమున భక్త పాలనము జరుగును. ఇందు కిషోరమునకు తన తల్లిని ప్రయత్నపూర్వకముగా అంటిపెట్టుకొనవలసిన అవసరం ఉన్నది. ఇంకనూ పరిణితి సాధించిన పిదప తల్లి చేప వెంటబడి స్వేచ్ఛగా పయనించు పిల్ల చేపల వలె భక్తులుందురు. నీవు ధ్యానమున కూర్చున్నప్పుడు వారే నీకు దర్శన భాగ్యమెత్తురు. శ్రీవల్లభులు అతి ముఖ్యమైన భవిష్య నిర్ణయము ఏదో చేయదలంచి నన్ను సూక్ష్మ రూపములో ఈ మహత్తర దినమున కురువపురము రమ్మని సెలవిచ్చినారు. ధ్యానములో వారి ఆజ్ఞ ఏ క్షణమున అగునో ఆ క్షణముననే కురువపురము పోయేదను. అచ్చట ఏదో మహత్తరమైన సంఘటన జరగబోవుచున్నది. అది కనులారా గాంచడి మహత్తరమైన అవకాశమును శ్రీ దత్తప్రభువులు దయచేసిరి అని పలికి వారు ధ్యానస్థులైరి. తదుపరి నేనును మాధవుడును కూడా ధ్యానస్థులమైతిమి. ఈ రకముగా ధ్యానము 10 ఘడియల కాలము జరిగినది. అందరమును ఆశ్చర్యముగా ఒకే పర్యాయము ప్రకృతిస్థులమైతిమి. ధ్యానానంతరము శ్రీ పళనిస్వామి వారు మహోల్లాసముగా కనిపించిరి. నేనును మాధవుడును శ్రీ స్వామి వారిని తమ ధ్యానానుభూతిని గూర్చి చెప్పమని ప్రార్థించితిమి. దానికి వారు చిరునవ్వులు చిందిస్తూ ఈ విధముగా సెలవిచ్చిరి. శివశర్మ గాథ శ్రీపాద శ్రీ వల్లభుల చింతనా ఫలితము. ఈ కలియుగం నందలి జనులకు ఎంతటి మహద్భాగ్యము! కురువపురము గ్రామము చాలా చిన్నది అయినను అచ్చట శ్రీపాదుల వారి యొక్క మహత్తును గమనించినటువంటి వేద పండితుడు సద్బ్రాహ్మణుడు అయిన శివశర్మ ఎనునతడు తన భార్య అంబికతో కురువపురములోనే నివసిస్తూ ఉండేవాడు. వారిదే కురువపురమునందలి ఏకైక బ్రాహ్మణ కుటుంబము.
ప్రతిరోజు కూడా అతడు దీవిని దాటి వచ్చి బ్రాహ్మణోచిత కార్యముల ధనార్జనము చేసుకొని తిరిగి కురుపురం చేరేవాడు. అతడు కాశ్యప గోత్రీకుడు, చాలా గొప్ప పండితుడు, అనుష్ఠానపరుడు, యజుర్వేది. శివశర్మకు కలిగిన సంతానము స్వల్ప కాలములోనే నష్టమగుచుండెను. ఎట్టకేలకు ఒక్క కుమారుడు మాత్రము నిలచెను. దురదృష్టవశమున అతడు జడుడు, మందబుద్ధి గలవాడయ్యెను. నిష్ప్రయోజన సంతానము వలన కలిగిన దిగులుతో శివశర్మ చిక్కి శల్యముగాజొచ్చెను. ఒకనాడు శ్రీవల్లభుల సమక్షములో వేదమును పఠించి అతడు మౌనముగా నిలుచుండెను. శ్రీ స్వామివారి మందహాసముతో అతని మనసులోని దిగులును గమనించి ఇట్లనెను: శివశర్మ, ఇతర చింతలను మరచి నిరంతరము నన్నే ధ్యానించు వారికి నేను బానిసను. నీ అభీష్టము ఏమిటో తెలుపుమనెను. అందులకు శివశర్మ, స్వామి, నా కుమారుడు నన్ను మించిన పండితుడు, వక్త కావలనని ఆపేక్షించి తిని. నా ఆశలన్నీయును కూడా వమ్ము అయ్యెను. నా కుమారుడు పరమశుంఠ అయ్యెను. ఘటనా ఘటన సమర్థులగు మీరు వానిని పండితునిగాను ప్రయోజకునిగాను చేయుట కష్టసాధ్యమైన విషయము కాదు. తదుపరి తమ చిత్తము అనెను. అందులకు శ్రీపాదులు, నాయన, ఎంతటి వారికైనను పురాకృత కర్మఫలములు అనివార్యములు. సృష్టి అంతయును అనుల్లంఘనీయమైన ఈ శాసనమునకు లోబడి నడుచుచున్నది. స్త్రీలకు పూజాఫలముగా భర్త లభించును, దానఫలముగా బిడ్డలు కలుగుదురు. ఎల్లప్పుడూ సత్పాత్రదానము చేయవలెను. యోగ్యులు కాని వారలకు దానము చేయుట వలన అనిష్టములు సంభవించును. సద్బుద్ధి గలవానికి అన్నము పెట్టినచో వాడు చేయు పుణ్యకార్యముల వలన కలుగు పుణ్యములో కొంత భాగము అన్నదాతకు వచ్చును. దుర్బుద్ధి కలవానికి అన్నము పెట్టినచో వాడు చేయు పాపకార్యముల వలన కలుగు పాపములో కొంత భాగము అన్నదాతకు వచ్చును. దానము చేయునప్పుడు అహంకార రహితముగా చేయవలెను. అప్పుడు మాత్రమే అది సత్ఫలితములనిచ్చును. పూర్వజన్మ కర్మ విశేషముననే మందబుద్ధుడు నీకు కొడుకాయను. మీ దంపతులు అల్పాయుష్య సంతానము వద్దని పూర్ణాయుష్యు నిమ్మని కోరిరి. పూర్ణాయుష్యు నొసంగితిని. వాని పూర్వజన్మ పాపము హరించి వానిని యోగ్యుడైన పండితుడిగా చేయవలనన్నా కర్మసూత్రమును అనుసరించి నీవు నీ జన్మను త్యాగము చేయుటకు సిద్ధమైన ఎడల నేను వానిని యోగ్యుడైన పండితునిగా చేసెదను అనిరి. దానికి శివశర్మ, స్వామి, నేను వృద్ధావస్థలో ప్రవేశించి తిని. నేను నా జీవితమును త్యాగము చేయుటకు సంసిద్ధుడను. నా కుమారుడు మాత్రము బృహస్పతి వంటి పండితుడు, వక్త అయిన ఎడల నాకు కావలసినదేమున్నది అనెను. అంతటా ఘటనాఘటన సమర్థులైన శ్రీచరణులు, సరే, నీవు అనతి కాలములోనే మరణించగలవు. మరణానంతరము సూక్ష్మదేహములో ధీశిలా నగరమందు లింబ వృక్ష పాదమున నుండు భూగుహలో తపశ్చర్యలో కొంతకాలముండెదవు. ఆ తరువాత పుణ్యభూమి అయిన మరాఠ దేశమున జన్మనొందగలవు. ఈ విషయమును నీవు నీ భార్యకు ఎంత మాత్రమును తెలియనీయకుము అని ఆజ్ఞాపించిరి. శ్రీపాద శ్రీవల్లభుల భావి జన్మావిష్కరణ.
అనతి కాలముననే శివశర్మ మరణించెను. అంబిక తన కుమారునితో సహా బిచ్చమెత్తుకొని జీవిస్తూ ఉండెడిది. ఇరుగు పొరుగు వారు చేయు పరిహాసములకు అంతు లేకుండెను. అప్రయోజకుడైన ఆ బ్రాహ్మణ బాలుడు పరిహాసములను భరించలేక ఆత్మహత్య చేసుకునదలచి నది వైపునకు పరుగెత్తసాగెను. నిస్సహాయురాలైన అతని తల్లి కూడా ఆత్మహత్య చేసుకునదలచి అతని వెంట పరుగెత్తసాగెను. పూర్వ పుణ్యవశమున దారిలో శ్రీపాదుల వారు ఎదురై వారిని ఆత్మహత్యా ప్రయత్నము నుండి విరమింపజేసి తమ అపార కారుణ్యముతో ఆ మూర్ఖ బాలుని మహాపండితునిగా సంకల్ప మాత్రము చేత మార్చివేసిరి. అంబికను శివ పూజలో శేష జీవితమును గడుపమని ఆదేశించిరి. శనివార ప్రదోష సమయమున చేయు శివ పూజా ఫలమును గూర్చి వారికి విస్తారముగా తెలియజేసిరి. తరువాత జన్మమున అంబిక తమతో సరిసమానమైన కుమారుడు కలుగునని వరమిచ్చిరి. అయితే తమతో సరిసమానుడు ముల్లోకములలోనూ లేడు కనుక తామే ఆమెకు మరుజన్మమున కుమారుడుగా జన్మించుటకు నిశ్చయించిరి. నృసింహ సరస్వతి జన్మ సంకల్పము. సమస్త కళ్యాణ గుణములకు నిలయమైన ఓ వాసవాంబిక, నీ సంకల్పమే నెరవేరుగాక. నేను ఇంకనూ 14 సంవత్సరములు అనగా ఈ శరీరమునకు 30 సంవత్సరములు వచ్చు పర్యంతము ఈ శ్రీపాద శ్రీ వల్లభ రూపముననే యుండి ఆ తదుపరి గుప్తమయ్యదను. తిరిగి సన్యాస ధర్మమును ఉద్ధరింప నిమిత్తము నరసింహ సరస్వతి నామమునంది ఆ అవతారములో 80 సంవత్సరముల వయస్సు వచ్చు వరకును ఉండెదను. తదుపరి కదలీవనమునందు 300 సంవత్సరములు తపోనిష్టలో నుండి ప్రజ్ఞాపురమున స్వామి సమర్థ నామధేయముతో అవతారమును చాలించెదను. అవధూతల రూపములతోనూ సిద్ధపురుషుల రూపములతోనూ అపరిమితమైన నా దివ్య కళలతో లీలలను మహిమలను చేయుచు లోకులను ధర్మ కర్మానురక్తులుగా చేసెదను అని అనిరి. యుగములు మారుకొలది మానవులు అల్పశక్తివంతులకు చుందురు. అందుచేత పరతత్వము ఋషీశ్వరుల కోరిక మేరకు క్రింది స్థాయిలకు దిగివచ్చుచుండును. ప్రభువు శరీరధారి అయి అవతరించుట సంపూర్ణ అనుగ్రహ సూచకము. ఈ విధముగా ప్రభుతత్వము క్రింది స్థాయిలలోనికి దిగివచ్చుచుండుట వలన స్వల్ప మాత్రమైన శ్రమచే మానవులు ఉత్తమ ఫలితములను పొందుటకు వీలు కలుగుచుండును. కావుననే ఈ కలియుగమునందలి మానవులు ధన్యులు. కేవలము స్మరణ మాత్రముననే దత్త ప్రభువుల వారి యొక్క అనుగ్రహము కలుగుచుండును. మానవుడు పతనమగుటకు ఎన్ని అవకాశములున్నవో శ్రీచరణుల అనుగ్రహమును పొందుటకు అంతకు రెట్టింపుగా అవకాశములున్నవి. ఇది పరమ సత్యము. స్మరణ, అర్చన మొదలైన క్రియాకలాపముల వలన శ్రీపాద ప్రభువులతో సాంగత్యం ఏర్పడుచున్నది. వీటి ద్వారా ఆశ్రితుల యొక్క పాపకర్మములు, దోషపూరితములైన విషయ వాసనలు, సంస్కారములు అన్నియును కూడా శ్రీపాద ప్రభువుల చైతన్యములోనికి ప్రవేశించి వారి నుండి శ్రేయోదాయకమైన శుభస్పందనలు వారి ఆశ్రితులలోనికి ప్రవేశించును. శ్రీచరణులు తమ చైతన్యమున చేరిన పాప సముదాయములను, నల్లటి తేజస్సులను ఒక్క పవిత్ర నదీ స్నానములో పోగొట్టెదరు, లేదా తమ యోగాగ్నిలో వాటిని కాల్చి బూడిద చేసి వేసెదరు.
తాము స్వయముగా తపమాచరించి ఆ తపఃఫలమును తమ ఆశ్రితులకు ధారపోసెదరు. ఈ విధముగా కర్మసూత్రమును అతిక్రమించకుండగా భక్త రక్షణము చేసెదరు. తాము అవసరమని భావించిన ఎడల జడస్వరూపమైన కర్మతత్వమును శాసించి తమ శ్రీచరణ ఆశ్రితులకు విముక్తిని ప్రసాదించెదరు. క్షణక్షణమును తమ భక్తులను గూర్చియే వారు కర్మధ్వంసమును మహోగ్ర రూపమున చేయుదురు. కావున వారి పాదుకలను ఆశ్రయించిన వారు తమకు తెలియకుండగానే కర్మబంధముల నుండి విముక్తిని పొందెదరు. శ్రీ పళనిస్వామి ఈ విధముగా సెలవిచ్చిన తదుపరి నా మనస్సులోని సందేహమును వెలిబుచ్చుతూ ఈ విధముగా ప్రశ్నించ సాహసించి తిని, స్వామి, ఏలినాటి శని వంటివి పట్టినప్పుడు శంకరునికైనను ఆ బాధ తప్పదని వింటిని. గ్రహ సంబంధ బాధలను శ్రీ గురు సార్వభౌములు ఏ విధముగా పారద్రోలెదరో తెలుప ప్రార్థన. అప్పుడు నాయన శంకర, ఖగోళములందరి గ్రహములు నాయన శంకర ఖగోళమునందలి నాయన శంకర ఖగోళమునందలి గ్రహములు జీవుల ఎడ మిత్రుత్వ శత్రుత్వములను కలిగియుండవు. మానవుడు జన్మించినప్పుడు వాని ప్రారబ్ధ కర్మకు అనుగుణముగా గ్రహస్ఫుటముతో జనించి ఆయా గ్రహాచారమును అనుసరించి శుభాశుభ ఫలితములను పొందుచుండును. గ్రహముల నుండి వెలువడు సూక్ష్మ కిరణములు అశుభమును కలిగించినవి అయినప్పుడు వాటి దోష నివారణకు మంత్ర తంత్ర యంత్రముల వలన ఫలితము కనిపించినప్పుడు జప తప హోమములను ఆశ్రయించవలెను. వాటి వలన కూడా ఉపశమనము కలుగనప్పుడు శ్రీ గురుపాదుకలే శరణ్యము. శ్రీచరణులు సర్వశక్తి సంపన్నులు. శక్తులలో మంచివి చెడ్డవి కూడా ఉండును. ఆయా శక్తులు కలిగించు స్పందనలు శుభములను అశుభములను వసంగుచుండును. ప్రతి గ్రహమునకును మానవ శరీరమునందలి కొన్ని ప్రత్యేక భాగములందు ఆధిపత్యము కలదు. గ్రహ బాధలు సంభవించినప్పుడు మానవుల శరీరమునందలి ఏ భాగములందు ఆయా గ్రహముల ఆధిపత్యము కలదో అవి రుజాగ్రస్తమగును. విశ్వచైతన్యము నుండి ప్రవహించు సూక్ష్మ స్పందనలను గ్రహించునప్పుడు అనిష్ట ఫలములు సిద్ధించును. స్పందనల వలన కలుగు ఆకర్షణ వికర్షణలలో తేడాలు కలుగును. ఇంతదనుక సజ్జన సాంగత్యము కలిగిన వ్యక్తి దుర్జన సాంగత్యము, నీచజన సహవాసము, అకారణ కలహములు, బంధు వియోగము, కుటుంబమునందలి సభ్యులలో వివాదములు, ఆకర్షణ శక్తి తగ్గుట మొదలైనవి అనిష్ట ఫలములు కలుగుచుండును. విశ్వశక్తుల వలన కలుగు స్పందనలు నిరంతరముగా సృష్టింపబడుచుండును. అవి కొంతకాలము వరకు ఆయా మానవులందు పనిచేయుచుండుట స్థితి కార్యము. కాలము శక్తి స్వరూపము. కొంతకాలము గడిచిన తదుపరి ఆ స్పందనలు ఆ మనుష్యుని వీడి విధిరీత్యా ప్రభావితుడు కావలసిన మనుజుని శరీరమునందు చేరును. తిరిగి కాలచక్రమును అనుసరించి ఫలితములనిచ్చుచుండును. మానవుడు దైవభక్తి కలిగి జపతపములు చేసిన ఎడల వాటి తీవ్రత కొంతవరకు తగ్గించబడును. మహర్షులు విశ్వ కళ్యాణమును కోరి వివిధ రకములైన యజ్ఞములను చేయుదురు, తమ తపఃఫలితమును ధారపోయుదురు. ఈ ప్రక్రియ వలన విశ్వమునందు ఉద్భవించిన అనిష్టదాయకములగు ఆ స్పందనలు మనుషుని తర్వాత మనుష్యుని పీడించుటకు బదులు అవి ఎక్కడి నుండి ఉద్భవించినవో అక్కడకు చేరును, అనగా మూలబిందు స్థానమునకు చేరును. దీనిని తిరోధానముగా చెప్పవచ్చును. స్వల్ప మాత్రము పుణ్యకార్యమును చేసినను విశేష శుభఫలితమునిచ్చుటను అనుగ్రహమని అందురు. నాయన, క్రియాయోగ సిద్ధాంతము ప్రకారము సృష్టి, స్థితి, లయ, తిరోధాన అనుగ్రహములను నీకు వివరించి తిని. నీవు ధ్యానమున చూచిన ముస్లిం సాధువులో భవిష్యత్తులో శ్రీపాద శ్రీ వల్లభుల వారి శక్తి విశేషముగా ప్రవహించును. నింబవృక్ష పాదముననున్న భూగృహములోని 4 నందాదీపములను నీవు చూడగలిగితివి. ఇది అసాధారణమైన విషయము. శ్రీపాద శ్రీ వల్లభులు ఏదో మహత్తర ఉద్దేశములు దృష్టిలో నుంచుకొని నీకీ అనుభవమును ఇచ్చిరి. దాని యొక్క ఆంతర్యము వారికి మాత్రమే విదితము. వారి లీలలు చాలా మహత్తరమైనవి, నిగూఢ ప్రయోజనము కలిగినవి. అంతేకాకుండా ఇతరులకు చెప్పకూడనివి దైవ రహస్యములు కూడా అయి ఉండవచ్చును. వారు అనుమతి ఇచ్చిన మేరకు మాత్రమే నేను నీకు వివరింపగలను. సమస్త సృష్టియును శ్రీపాద శ్రీ వల్లభుల వారి కనుసన్నలలో మెలగును. వారికి వారే ప్రమాణము, వారికి వారే సాటి. విశ్వనియంత యొక్క విభూతులు, యోగసిద్ధులు అమేయములు, పరిమాణములకును కొలతలకును పరిమితులకును అందని విషయము. శ్రీ పళనిస్వామి వివరణములతో నా మనస్సు ఆనంద కందలితమైనది. నేను ఉడిపి క్షేత్రము నుండి బయలుదేరినది మొదలు కురూపురము చేరుటకు మధ్యలో ఎన్నెన్నో చిత్ర విచిత్రములైన సంఘటనలు నడుచుచున్నవి. ఈ విషయములన్నింటినీ కూడా గ్రంథస్థము చేయవలెననియు శ్రీ గురు సార్వభౌముల అనుమతిని పొందవలెననియు శ్రీపాద శ్రీ వల్లభుల దర్శనమైన తరువాత శ్రీచరణులను ఈ విషయమై అభ్యర్థించవలెననియు అనుకొంటిని. శ్రీ పళనిస్వామి నా మనసులోని భావనలను అవలీలగా అర్థము చేసుకొని నీ మనసులోని భావనలను అవగతము చేసుకొంటిని. భవిష్యత్తునందలి భక్తజనుల హితార్థము వారి చరిత్రను లిఖింపదలచితివి. శ్రీపాద శ్రీ వల్లభుల వారు తప్పక నీ ప్రయత్నమును ఆశీర్వదింతురని పలికెను. అంతట శ్రీ పళనిస్వామి మాధవుని తన ధ్యానానుభూతిని గూర్చి చెప్పమని అడిగిరి. మాధవుడు ఇట్లు చెప్పసాగెను. శ్రీపాద శ్రీ వల్లభుల జన్మస్థానమున వారి పాదుకలు, శ్రీపాదుల, శ్రీ దత్తాత్రేయుల, శ్రీ నృసింహ సరస్వతుల వారి విగ్రహమూర్తుల ప్రతిష్ఠ. శ్రీ పళనిస్వామి వారి ఇట్లనిది: నాయనా మాధవ, నీవు దర్శించిన శ్రీపాద శ్రీ వల్లభుల మాతామహ గృహము నీలోని సర్వశక్తులను ఆకర్షింపబడిన స్థలము, అనగా శ్రీపాద శ్రీ వల్లభులు జన్మించిన స్థలము. అచ్చటి పాదుకలకు క్రిందుగానున్న పాతాళమునందు అనేక వందల సంవత్సరముల నుండి తపోనిష్టలోనున్న ఋషులు కలరు.
నీవు దర్శించిన శ్రీపాద శ్రీ వల్లభ జన్మస్థలమునందు మాత్రమే శ్రీవారి పాదుకలు ప్రతిష్ఠింపబడును. పాదుకలు ప్రతిష్ఠింపబడిన కొన్ని సంవత్సరములకు అప్రయత్నముగా శ్రీపాద శ్రీ వల్లభ చరితామృతము వెలుగులోనికి వచ్చును. నీవు కూర్చొని ధ్యానము చేసిన స్థలమునందు శ్రీపాద శ్రీ వల్లభులు, వారి పూర్వ అవతారమైన శ్రీ దత్తాత్రేయులు, వారి తదుపరి అవతారమైన శ్రీ నరసింహ సరస్వతుల యొక్క విగ్రహమూర్తులు ప్రతిష్ఠింపబడును. ఆ తరువాత ఆ క్షేత్రములో విస్తారముగా లీలలు జరుగును అని తెలియజేసిరి. అనంతరము శ్రీ పళనిస్వామి కొంతసేపు మౌనము వహించిరి. మా గుహకు దగ్గరలోనేయున్న నవయువకుని శవమును బయటికి తీయమని చెప్పిరి. శవం బయటికి తీసిన తరువాత ప్రణవమునుచ్చరించసాగిరి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అను ఘోషతో వ్యాఘ్రేశ్వర శర్మ అరుదించెను. శ్రీ పళనిస్వామి నవయువకుని శవములో ప్రవేశించిరి. అంతట వయోభారము చేత శిథిలమైన ఆ పళనిస్వామి వృద్ధ శరీరమును సమీపస్థమైన నదిలో పారవేయుటకు వ్యాఘ్ర రూపములో ఉన్న వ్యాఘ్రేశ్వర శర్మ తీసుకొని పోయెను. నూతన శరీరములో ప్రవేశించిన పళనిస్వామి వారు ఇట్లు ఆజ్ఞాపించిరి: మీరు తక్షణము ఇచ్చటి నుండి పోవలెను. నాయనా మాధవ, నీవు నీ విచిత్రపురమునకు పొమ్ము. నీవు నీ సూక్ష్మ శరీరములో పీఠికాపురములోని పుణ్యవంతులను దర్శించినావు. ఈ జన్మకు నీకు అది చాలును. నాయనా శంకర, నీవు తిరుపతి మహాక్షేత్రమునకు పొమ్ము. మాధవ, మీకు శ్రీపాద శ్రీ వల్లభుల అనుగ్రహము కలుగునుగాక. అంతట మాధవుడు విచిత్రపురము వైపు, నేను తిరుపతి వైపు ప్రయాణమైతిమి. శ్రీచరణుల లీలలకు అంతెక్కడా? శ్రీపాద శ్రీ వల్లభులకు జయము జయము. అధ్యాయము 4 సమాప్తము. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.